Hi friends, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోని front part hook belt I belt వచ్చినప్పుడు ప్రిన్సెస్ కటింగ్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, సింపుల్ మెథడ్లో ఫాస్ట్గా నీట్ వర్క్లో ఫినిషింగ్ ఎలా చేసుకోవాలన్నది చూపిస్తానండి. ఎప్పుడు కూడా లైనింగ్ blouse బ్యాక్ హుక్స్లైనా ఫ్రంట్ హుక్స్లైనా సరే ఈ ప్రిన్సెస్ కటింగ్ ఎప్పుడు కూడా లైనింగ్ సపరేట్ చేసి లైనింగ్ పార్ట్స్ని వేరుగా మనం ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఓన్లీ లైనింగ్ పీస్ని ఇలా తీసుకుని చెస్ట్ పాయింట్ ఇలా కలిసేటట్టుగా పాదం ఖర్చు వెడల్పుతోని రెండు పార్ట్స్ కలిపి స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఎప్పుడు కూడా డబుల్ స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే కుట్లు అనేవి లోపలికి వెళ్ళి ఇన్విజిబుల్గా ఉంటాయి, కుట్లు బయటికి కనిపించవు. సరేనండి, ఇంకా ఇంటర్లాక్ చేసుకోవాల్సిన పని ఉండదు. అలాగే దారాల కింద వచ్చినా మనకి జరీ వర్క్ వచ్చినా సరే మనకి ఇంకా అది గుచ్చుకోవడం గట్రా ఉండదనమాట. ఈ రెండో పార్ట్ కూడా నేను ఇలాగా జాయింట్ చేసేస్తాను. చూస్తున్నారు, ఈ బ్లౌజ్ కటింగ్ అనేది ఆల్రెడీ మీకు నేను షేర్ చేస్తున్నాను. కటింగ్ చూడండి, స్టిచ్చింగ్ కటింగ్ ఎప్పుడు కూడా ఫ్రంట్ అంటే లైనింగ్ ఒరిజినల్ సేమ్ కట్ అన్నది ఉండాలి. ఎక్స్ట్రాగా లై ఒరిజినల్ పీస్ని రఫ్గా కట్ చేయకూడదు. ఇలా మనం ఈ లైనింగ్ పార్ట్ స్టిచ్ చేసేయాలి. ఆ తర్వాత ఒరిజినల్ పీస్ తీసుకోండి. తీసుకుని రైట్ సైడ్ ఏంటి రాంగ్ సైడ్ ఏంటి చూసుకుని రాంగ్ వైపు కుట్లు వచ్చేటట్టు చూసుకుని, చూసారు కదా ఈ పార్ట్స్ ఏది ఎటువైపు వస్తుందో చూసుకుని ఆ ఆ రకంగా ఇది కూడా సేమ్ అదే రకంగా ఓన్లీ ఒరిజినల్ పార్ట్ ఒరిజినల్గా మనం స్టిచ్ చేస్తున్నాము, లైనింగ్ని లైనింగ్గా స్టిచ్ చేస్తున్నాం. సరేనా, ఇలా స్టిచ్ చేసేయండి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత డబుల్ స్టిచ్ అన్నది లైనింగ్కి వేసుకోవాలి, అలాగే ఒరిజినల్ పీస్కి కూడా వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూడండి, ఒరిజినల్ పీస్ని ఇలా పెట్టి మనం సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసి కరెక్ట్గా నెక్ దగ్గర సెంటర్ పాయింట్కి ఒక కట్ పెట్టుకోండి. తర్వాత లైనింగ్ కూడా ఒక కట్ పెట్టండి. సెంటర్ పాయింట్ కరెక్ట్గా కటింగ్ ఉంటే మీకు ఈజీ అవుతుంది. ఇప్పుడు ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి లోపల వైపు కుట్లు ఉండేటట్టుగా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టి ఇప్పుడు చూసారు, ఈ నెక్ సెంటర్ కట్టు రెండు కలిసేటట్టు పట్టుకుంటే మీకు అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. నెక్ ఏంటి మిగతా కుట్లు అన్నీ. ఇక్కడ ప్రిన్సెస్ కట్టులో కుట్లు రెండు కలిసేటట్టుగా ఇలా లైనింగ్ ఒరిజినల్ పట్టుకుని ఆమ్ రౌండ్ దగ్గర ఒక పిన్ను, అలాగే ఇటువైపు ఆమ్ రౌండ్ దగ్గర ఒక పిన్ను, ఇలా పెడితే సరిపోద్ది అనమాట. అలాగే కింద ప్రిన్సెస్ కటింగ్ దగ్గర కూడా మనం జస్ట్ ఏమీ లాగాల్సిన అవసరం లేదండి. నెక్ దగ్గర చూస్తారా, నెక్ రెండు అంచులు సమానంగా పట్టుకుని షోల్డర్ దగ్గర ఇటువైపు అటువైపు కూడా ఒక్కొక్క పిన్ను పెట్టుకుంటే ఇలా పై భాగం వైపు ఇంకా ఫినిషింగ్ వచ్చేస్తుంది. దాని తర్వాత కింద మనం ఈ ప్రిన్స్ కట్లు ఉన్నాయి, స్టిచ్లు ఉన్నాయి చూసారు, రెండు కుట్లు కూడా ఒక దగ్గరకు వచ్చేటట్టు ఇలా పెట్టుకోవాలి. ఇలా నడుము దగ్గర కుట్లు ఇలా ఒక దగ్గర ఒకదాని మీద ఒకటి పెట్టి ఇక్కడ ఒక పిన్ను పెట్టండి. అలాగే ఇక్కడ ఒక పిన్ను, మరీ అంచుకు కాకుండా కుట్టు వేయడానికి మనకి గ్యాప్ ఉంచుకొని పై భాగం వైపుకి ఇలా పిన్ను పెట్టండి, అంతే. అప్పుడు ఇలా నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి చుట్టూ స్టిచ్చింగ్ చేసేయడమే. ఆ తర్వాత పిన్నీలు తీసేసి ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ పీస్ ఏమన్నా బయటకు వచ్చినట్టు అనిపిస్తే కనుక చిన్న చిన్న పీసు అది ఇలా కట్ చేసి ట్రిమ్ చేసేసుకోవాలి. మొత్తం ట్రిమ్ చేసేసిన తర్వాత హుక్ బెల్ట్లో I బెల్ట్లో స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసిన తర్వాత సెంటర్కి ఒకసారి ఇలాగ ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ప్రిన్స్ కట్ ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ రెడీ చేసిన తర్వాత ఆర్మ్ రౌండ్ దగ్గర సమానంగా పెట్టి బ్యాక్ పార్ట్కి హెమ్మింగ్ బెల్ట్ కూడా వేసేసిన తర్వాత ఇలా పెట్టి చూస్తే కింద పావించ్ కన్నా ఇంకా ఎక్కువగా ఉంటే కనుక అది ఇలా జస్ట్ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా పెట్టి ఇలా arm round arm arm round దగ్గర చంక దగ్గర నాలుగు పొరలు సమానంగా ఉండేటట్టు పెట్టుకుని ఇలా పెట్టిన తర్వాత ఒక పావించు కన్నా పావించు ఉండాలి, ఎందుకంటే ఇంకా ఇది హెమ్మింగ్ బెల్ట్ వేయలేదు కాబట్టి. అంతకన్నా ఎక్కువ ఉంటే జస్ట్ ఇలా లైన్ గీసుకుని అక్కడికక్కడ అలా ట్రిమ్ చేయాలి, మరీ మధ్యలో వరకు వెళ్ళిపోకూడదు. సరేనా? సరిపోయింది అనుకోండి, పావించు మాత్రం ఎక్కువ ఉందనుకోండి వదిలేయాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ తీసుకుని రెండు ఇంచులు వెడల్పు తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని ఓపెన్గా ఉన్న అంచులు ఇలా నడుం వైపుకి ఇలా పెట్టి ఫస్ట్ ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఒక పాదం ఖర్చు వెడల్పుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. నేను చెప్పిన విధంగా కటింగ్ చేస్తే వెనక్కి తిప్పిన తర్వాత హెమ్మింగ్ బెల్ట్ని ఫోల్డింగ్లు అవి చేయాల్సిన అవసరం లేదు, స్ట్రైట్గా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు ఇక్కడ పైనుంచి ఒక టాప్ స్టిచ్ లాగా లైనింగ్ మీద కుట్టుపడేటట్టు వేస్తే ఫినిషింగ్ బాగుంటుంది. తర్వాత ఇలా లోపల వైపుకి ఇలా మడిచి మధ్యలో చేసి ఐదో నెంబర్ కుట్టు వేసుకుంటే హెమ్మింగ్ చేసిన తర్వాత విప్పేయచ్చు. చూసారా, స్ట్రైట్గానే మనకి వచ్చేసింది, ఎక్కడ నేను ఫోల్డింగ్లు చేయలేదు. ఇప్పుడు సమానంగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఈ నెక్ కట్ ఉంది చూసారా, అక్కడ ఫోల్డ్ చేసి నా మెడ కూడా సమానంగా ఒకదాని మీద ఒకటి ఉందో లేదో చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు సెంటర్ నుంచి కరెక్ట్గా ఒక కట్ అన్నది ఇలా పెట్టండి. దీనివల్ల ఏంటంటే హెమ్మింగ్ బెల్ట్ దగ్గర కానీ నడుము దగ్గర కానీ ప్రిన్సెస్ కటింగ్ దగ్గర కానీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. ఆ తర్వాత సేమ్ లెంత్లో వస్తాయన్నమాట. ఇప్పుడు ఇది ఓపెన్ అయిపోయింది కాబట్టి కటింగ్ చేసాం కాబట్టి ఇలా ఒక స్టిచ్ చేసేయండి. ఇప్పుడు హుక్ బెల్ట్లు I బెల్ట్లు. హుక్ బెల్ట్కి చూడండి, నాకు ఇలా ఇలా ఇటువైపు ఇలా పెట్టినప్పుడు లెఫ్ట్ సైడ్ హుక్లు వచ్చేటట్టుగా ఇలా పెడుతున్నా. రెండు ఇంచులు వెడల్పుని కటింగ్ చేసి ఇలా ఒక ఫోల్డ్ చేసి ఓపెన్గా ఉన్న అంచులు ఇలా మనకి ఫోల్డింగ్ ఈ రైట్ సైడ్ వైపుకి ఇలా పెట్టి ఒక అరించ్ ఇలా ఫోల్డ్ చేసి ఒక పాదం ఖర్చు వెడల్పుని ఫస్ట్ స్టిచ్చింగ్ అన్నది చేయాలి. నెక్ ఇంకా స్టిచ్ చేయలేదు కాబట్టి పైన ఎంత వచ్చినా సరే ఇంకా అలా ఎక్స్ట్రాగా ఉన్న తర్వాత కటింగ్ చేయొచ్చు. సరేనా? ఇప్పుడు ఇలా ఓపెన్ చేయండి. ఇక్కడ ఫోల్డింగ్ పర్ఫెక్ట్గా మీకు అంచు క్లియర్ అవుతుంది. ఆ తర్వాత వెనక్కి తిప్పి లైనింగ్ ఎంత అయితే ఉందో అంత ఇలా ఫోల్డ్ చేసి లైనింగ్ అంచు అంటే ఒక కుట్టు కుట్టేయడమే, ఆల్రెడీ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి చాలా సింపుల్గా వర్క్ అయిపోద్ది. తర్వాత నెక్ అంచుకైనా ఎక్కువగా ఉన్నది కట్ చేసి తీసేయండి. ఇప్పుడు I belt, I belt fold చేసిన తర్వాత రెండు ఇంచీలు వెడల్పు ఉండాలి. రైట్ సైడ్ ఏంటనేది చూసుకుని రైట్ సైడ్ క్లాత్ పైకి ఉండేటట్టు చూసుకోండి. చూసుకుని ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఓపెన్గా ఉన్న అంచుల మీదకి ఇలా మనకి ఈ ఐ బెల్ట్ని ఇలా పెట్టి పైన ఒక అరించ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకుని తర్వాత ఇలా పాదం ఖర్చు వెడల్పు స్టిచ్ చేసుకుని కింద ఒక పావించు ఉంటుంది కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయండి. ఇప్పుడు ఇది ఓపెన్ చేయండి. ఇది కూడా ఫోల్డింగ్ మీద ఉండడం వల్ల ఏంటంటే ఈ ఫోల్డ్ తీసుకొచ్చి ఇలా ఇప్పుడు కుట్టిన కుట్టు మీదకి పెడితే ఫినిషింగ్ బాగుంటుంది, వర్క్ ఫాస్ట్గా అవుతుంది, అలాగే మనకి ఫినిషింగ్ ఉంటుంది అనమాట. ఇలా అంచంటే ఇలా స్టిచ్ చేయడం, మళ్ళీ ఇలా అడ్డు అంచు అడ్డుగా ఇలా ఒక కుట్టు కుట్టి తర్వాత మళ్ళీ ఈ ఫోల్డింగ్ అంచు అంటే స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్నది ఇలా హుక్ బెల్ట్ I belt మీదకి ఇలా హుక్ బెల్ట్ని ఇలా పెట్టి రెండు సమానంగా చూసుకుని ఎక్స్ట్రాగా ఉన్నది ఇలా కట్ చేసి తీసేసుకోవడమే.
అంతే. ఇలా మనం ప్రిన్సెస్ కటింగ్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఇది నార్మల్ నెక్ కాబట్టి మెడ జారకుండా ఉండాలంటే షోల్డర్ని ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టి మెడ వైపు ముప్పావు ఇంచు, అలాగే హ్యాండ్ జాయింట్ వైపు అరించు మాత్రమే షోల్డర్ ఉండి ఇలా మనం ఇలా డౌన్ చేయడం వల్ల ఒక పావించ్ అన్నది మెడ వైపు డౌన్ చేస్తున్నాం అనమాట. సేమ్ అదే రకంగా ఇటువైపు చూసుకోండి, మెడ వైపు ముప్పావు ఇంచు, ఇటువైపు అరించు లైన్ గీసుకుని స్టిచ్ చేయడం వల్ల మీకు ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా చూసారే, ఒకదాని పక్కన ఒకటి పెడితే మధ్యలోని కొద్దిగా వీలా వస్తుంది. దీనివల్ల ఏంటంటే మీకు నడు మెడ దగ్గర పట్టుకుని ఉంటుంది అనమాట, మెడలు జారకుండా భుజాలు జారకుండా ఉంటుంది. అలా డబల్ స్టిచ్ అన్నది వేసేసుకోవాలి. సరేనండి, ఇలా ఉంచేసుకోవాలి. క్లాత్ అనుకుంటే ఉంచుకోండి, హెమ్మింగ్ బెల్ట్లో వెళ్ళిపోద్ది. లేదనుకుంటే కనుక ఎక్కువ ఉన్న దగ్గర ఇలా జస్ట్ ట్రిమ్ చేసి తీసుకోండి. సరేనా? ఇప్పుడు ఈ రకంగా మనం ప్రిన్సెస్ కటింగ్ ఫ్రంట్ పార్ట్ అన్నది స్టిచ్ చేసుకుంటే మీకు ఫినిషింగ్ బాగుంటుంది, ఇన్విజిబుల్ ఉంటుంది, అలాగే చక్కగా హుక్ బెల్ట్ I belt కూడా ఈజీగా వేసుకోవచ్చు. సరేనండి.